రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఏడున మంత్రివర్గ సమావేశం. అవును, cabinet meeting అయితే జరగబోతుంది. ఆగస్టు ఇరవై ఏడున cabinet meeting అయితే జరగబోతుంది అనమాట. ఈ క్యాబినెట్ మీటింగ్లో కీలక అంశాలను అయితే చంద్రబాబు గారు అయితే ప్రకటించబోతున్నారు. సో ఇప్పటికే చాలా అంశాలకు సంబంధించి చర్చించడం అయితే జరిగింది ఇటీవల మీటింగ్లోని. సో ఈ నెల ఇరవై ఏడున జరిగే సమావేశంలో మొత్తంగా అనేక విషయాలకు సంబంధించి ప్రస్తావన అయితే రాబోతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే ఈ నెల ఇరవై ఏడున ఉదయం పదకొండు గంటలకు సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశం అయితే జరుగుతుంది. సచివాలయంలో జరిగే ఈ క్యాబినెట్ భేటీలో ట్యాబ్ల ద్వారా ప్రతిపాదనలను మంత్రివర్గం ముందుకు తీసుకురావాలని చెప్పేసి చెప్పారు. ఈ నెల ఇరవై మూడున సాయంత్రం నాలుగు గంటల లోపు ప్రతిపాదనలన్నీ కూడా పంపించాలని ఆయా శాఖలకైతే ఆదేశించడం జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వానికి సంబంధించి ఉన్న గుర్తులన్నీ చెరిపేసి కొత్త పాలన అయితే ప్రారంభించేందుకు ఆగస్టు ఇరవై ఏడు ముహూర్తం అయితే ఉంటుందని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.